ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుండి జనవరి నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో Kumbha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha rasi వారికి ఈ వారం రాహువు రెండో ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీకు సమాజంలో గౌరవం లభిస్తుంది. దీనిపై మీరు మీ డబ్బులు కొంత ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ ఈ సమయంలో మీరు మీ కుటుంబ బాధ్యతలన్నింటినీ చూసుకుంటారు. ఇంట్లో కూడా మీకు గౌరవం లభిస్తుంది. అలాగే పిల్లల వృత్తిపరమైన సమస్యలు ఈ వారం పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో వాతావరణం చాలా బాగుంటుంది. మీరు ఆఫీస్లో మీ బాస్ నుండి చాలా గౌరవం పొందుతారు. ఏకకాలంలో అనేక బాధ్యతల్ని నిర్వర్తించాల్సి ఉంటుంది. హక్కులు సుఖాలు పెరుగుతాయి. ప్రతికూల పరిస్థితుల్ని శక్తివంతంగా ఎదుర్కొంటారు. ఉద్యోగంలో ఆశించిన లాభాల్ని పొందుతారు. వ్యతిరేక లింగానికి చెందిన వారితో మంచి సమయం గడుపుతారు. స్త్రీలకి సమయం చాలా మంచిది. మీరు ప్రియమైన వారి నుండి ప్రయోజనాల్ని పొందుతారు. అయితే ప్రతికూల ఆలోచనల వల్ల మనసులో సందేహాలు తలెత్తుతాయి. సహాయక సిబ్బంది మీ గురించి ఫిర్యాదు చేయవచ్చు. అత్తమామల అదనపు ప్రభావం జీవితంలో ఇబ్బందుల్ని సృష్టిస్తుంది. మీరు నిర్వహించలేని ఏదైనా చేయవద్దు. ఇతరుల భావాల్ని జాగ్రత్తగా చూసుకోండి. ప్రజలు మిమ్మల్ని స్వార్థపరుల్లాగా భావించవచ్చు. బ్యాంకింగ్తో సంబంధం ఉన్న వ్యక్తులపై ఒత్తిడి ఉంటుంది. జాగ్రత్త అవసరం. ఇక Kumbha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే మంగళవారం నాడు కేతు గ్రహం కోసం యాగహవనం చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.